మరొక మాట స్వామీజీ, ఇక్కడ మామూలుగా మంత్రాలకు చింతకాయలు రాలుతాయి అని చెప్పేసి ఒక నానుడు ఉన్నది, చాలా పెద్ద స్థాయిలో మాట్లాడుతూ ఉంటారు.
అక్కర్లేదు కదండి, మంత్రం కింద షాపుకు వెళ్తే చింతకాయలు బోల్డు కొనుక్కోవచ్చు కదా.
మీరు ఎక్స్పీరియన్స్ చేసినటువంటిది ఏదైనా మంత్రం ఉన్నటువంటి శక్తి గురించి?
దానికి ఎందుకు లేదండి, నేను రెండు రకాలు చెప్తా.
ఎస్ స్వామి,
నేను చూడంది ఒకటి చెప్తా, చూసింది ఒకటి చెప్తా.
Please please.
చూడంది మా పెద్ద జీయర్ స్వామి వారు, చూసింది మా చిన్నజీయర్ స్వామి చూశారు. పెద్ద జీయర్ స్వామి వారు తిరుమలలో 1000 కుండాల యజ్ఞం చేస్తున్నారు. ఆ యజ్ఞం చేస్తున్న సందర్భంలో అక్కడ తిరుమల దేవస్థానం వాళ్ళు ఆ కొండ మీద నీళ్లు లేవండి, ఈ సమయంలో యజ్ఞం చేస్తే లక్షల మంది భక్తులు వస్తే తాగడానికి నీళ్లు ఉండవు కనుక మీరు కొండ కింద చేసుకోండి, మేము సప్లై చేయలేము అన్నారు. అప్పటికే యాగశాలన్నీ అయిపోయినాయట. లేకపోతే ఇలా అయితే ఎలాగా మరి, మేము అనౌన్స్ చేశాం కదా అని పెద్ద జీయర్ స్వామి అంటే, సరే అయితే ఒక చిన్న పని చేద్దాము, ఒక్క పూట హోమం చేసుకోవడానికి నాకు అనుమతిస్తే ఆ తర్వాత మేము మీరు ఎక్కడంటే అక్కడ అన్నారు స్వామివారు. సరేనండి అన్నారు. దేనికి యజ్ఞం అంటే వర్షం కోసం. నీళ్ళే లేవు, వర్షం వస్తుందా, వర్షం వస్తే నీళ్లుంటే ఇస్తారా? అయ్యో నీళ్లుంటే ఎందుకే ఉండి మీలాంటి వాళ్ళు ఇక్కడ చేస్తా అంటే ఎవరో వద్దంటారు అన్నారు. అప్పుడు పెద్ద జీయర్ స్వామి వారు సంకల్పించి కారీరి అని ఒక వేదంలో ఒక యజ్ఞం ఉందండి. కారీరియా పుష్టికామో యజేత అని చెప్తుంది. వాన పడాలంటే కారీరి అనే యజ్ఞం చేస్తే మంచి వృష్టి పడుతుంది. పెద్దజీయర్ స్వామి వారు ఆ యజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహింపజేసే స్వామిని పిలిచి సంకల్పం తీసుకున్నారు. అయితే ఆయన చెప్పాడు, నేను యజ్ఞం అయితే చేయించగలను కానీ సంకల్పకర్త యొక్క ప్రభావాన్ని బట్టే ఉంటుందండి అన్నారు. మీకు ఎందుకని మీరు యజ్ఞం చేయండి, మిగతాది వెంకటేశ్వరుడు చూసుకుంటాడు అన్నారు స్వామివారు. పెద్ద స్వామివారు కారీరి యాగం ఆరంభించారు. దాంట్లో ఏ మచ్చ లేని గుర్రం తీసుకురావాలి. ఆ గుర్రం దగ్గర కలశం పెట్టి ఉదయం పూట హోమం జరుగుతుంది. హోమం అయిపోయిన తర్వాత ఆ కలశం పూర్ణాహుతి అయ్యాక యజ్ఞంలో ఉన్న శక్తిని పూర్ణ కుంభంలోకి ఆవాహన చేస్తారు. ఆ పూర్ణ కలశంలో ఉన్న నీటిని ఆ గుర్రం మీద జల్లుతారు. నీళ్లు సహజంగా నీళ్లు పడగానే ఏ జంతువైనా జలధరిస్తుంది శరీరం.
అవును.
దాని నుంచి పైకి ఎగసిన నీటితో పాటు వాన పడాలని నియమం.
ఓ
విచిత్రం ఏమిటంటే ఆ యజ్ఞం చేసినప్పుడు వాన పడకపోతే మళ్ళీ సంవత్సరానికి అదే డేటికి పడుతుందని నియమం.
ఓకే.
ఇప్పుడు పడకపోతే అప్పుడు పడుతుంది అన్నాడు ఆ అర్చక స్వామి. స్వామివారు ఇప్పుడే పడాలి అన్నారు అని సంకల్పం చేసి పెద్దజీయర్ స్వామి ఆ నీళ్లు తీసుకుని ఏనుగు మీద గుర్రం మీద జల్లారు. ఎప్పుడైతే ప్రోక్షణ జరిగిందో దాని శరీరం నుంచి ఎగసిన నీటితో పాటు పెద్ద వాన ఒక తిరుపతిలోనే కాదు దేశమంతటా పడింది. 2 రోజుల పాటు వాన పడుతూనే ఉంటే తిరుపతిలో సుమారు ఒక 20 సంవత్సరాల వరకు నీటి ఎద్దడి లేనంత తీర్థం వచ్చిందట. వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళందరూ స్వామివారు హోమగుండాల్లోకి అన్నింటిలోకి నీళ్ళు వచ్చేస్తున్నాయి, ముందు వాన తగ్గడానికి ఏమైనా యజ్ఞం చేయండి అని అడిగారు.
ఇది బాగుంది.
అప్పటిదాకా నీళ్లు లేవు. అప్పుడు మళ్ళీ మన స్వాములందరూ సముద్రం గచ్చ స్వాహ అంతరిక్షం గచ్చ స్వాహ అంటూ మన మంత్రాలు చదువుతూ హోమం చేస్తే చినుకు లేదు, ఆగిపోయింది. దేశమంతటా వాన పడింది, సువృష్టి, ఎక్కడ డ్యాములు కొట్టుకుపోవటాలు, ఊళ్ళు మునిగిపోవటాలు ఇవేం లేవు. కొన్ని సంవత్సరాల వరకు ఎద్దడి లేనంత తీర్థం లభించింది అని విన్నాను.
ఏ సంవత్సరంలో స్వామిజీ?
అది 75, 76 అనుకుంటాను. ఆ సందర్భం అక్కడ స్వామివారు చేశారు, పెద్ద జీయర్ స్వామివారు. రెండు మన చిన్నజీయర్ స్వామివారు కూడా అలాగే వరుణయాగం అని ఇక్కడ చేశారు. అది నేను విన్నదే. ఇక్కడ మన వసుమతి భాస్కర్ రావు గారిని భాస్కర ప్యాలెస్ అని హైదరాబాద్లో ఒకటి కట్టారు. భాస్కర్ రావు గారు అని ఆయన స్వామివారి డివోటీ అనమాట. ఇప్పుడు మన ఆశ్రమంలో మొత్తం చెట్లన్నీ ఆవిడే వేశారు. ఇక్కడ ఇంత హిమాలయాల్లాగా మంచి సుగంధ భరితమైన వాతావరణం రావడానికి ఆ తల్లి కారణం. అయితే అప్పుడు వాళ్ళు ప్యాలెస్ కట్టిన తర్వాత గృహప్రవేశం యజ్ఞం చేస్తారా అని అడిగితే, మాకు యజ్ఞం ఏమొద్దు స్వామీజీ, అప్పుడు కూడా దేశం అంతా కరువుతో ఉందట. ఆ సమయంలో యజ్ఞం చేయాలి అని నియమనం చేస్తే అప్పుడు యజ్ఞ కార్యక్రమం జరిపారట. అది వరుణయాగం అని చేశారు. పత్రికల వాళ్ళు కూడా విమర్శ చేశారట. విమర్శ చేస్తే అంతకుముందు ఎవరో వాన కోసం యజ్ఞం చేస్తే వానలు పడలేదు, మళ్ళీ మీరు చేస్తున్నారు, మీరు చేస్తే పడతాయా అన్నట్టుగా. వెంటనే మన జీయర్ స్వామి మనం చేయటం విధి విధానాన్ని మనం పాటిస్తాం, దైవం ఇస్తాడు మనకెందుకు అని స్వామివారు కూడా, మనం మన సంప్రదాయం అంతా పెరుమాళ్ళ మీద భారం తప్ప నేను చేస్తున్నాను మనం ఎప్పుడు విర్రవీగద్దు అంటారు గురువుగారు ఎప్పుడు చెప్తారు. అలా జీయర్ స్వామి వరుణయాగం చేసిన తర్వాత ఎంతోమంది పండితులు, ఎందుకంటే లోకమంతా నీళ్లు లేక బాధపడుతున్నప్పుడు ఈ స్థితిలో మనం ఇలా ఉంటే ఎలాగా అని యజ్ఞ కార్యక్రమం చేస్తే వానలు పడ్డాయి. అది బాగా పంటలు బాగా ఉన్నాయని అదొకటి తెలిసింది. అంటే మేము చూసినవి ఏంటంటే మన ప్రకాశం డిస్టిక్లో అక్కడ ఒక ఊర్లో వానలు లేవు. ఆ వానలు లేకపోతే వాళ్ళు 2 ఏళ్ళ నుంచి రోజు అడుగుతున్నారు అనమాట, స్వామీజీ మాకు రావాలి రావాలని. అక్కడికి స్వామివారు వెళ్ళి అక్కడ తిరుప్పావైలో ఒక 4వ పాసురం ఉంది, ఆజిమజై కన్నా అని పాసురం. అది వానదేవుడు వచ్చి ఆండాళ తల్లికి, అమ్మ నువ్వు స్నానం చేస్తానని వ్రతం చేస్తున్నావు కదా, స్నానానికి ఆ నీళ్ళు ఈ నీళ్ళు ఎందుకు, నేను వర్షం కురుస్తాను అని అన్నాడు ఆ ఆండాళ తల్లి దగ్గరికి వచ్చి వరుణదేవుడు. అయితే సరే అనగానే వెళ్ళిపోతుంటే ఆగాగు ఎలా పడితే అలా పడద్దు అని అమ్మ చెప్పిన మాట అనమాట. చెప్పిన తర్వాత జీయర్ స్వామి వారు వరుణయాగం ఒక పక్క పెట్టి రేపటి నుంచి యజ్ఞం, ముందు రోజు అంకురారోపణ, అంకురారోపణ రోజు అందరితో పాట పాడిస్తూ స్వామివారు ఆజి మజై కన్నా అన్నారు వారి గొంతుతో. కుంభపోత వర్షం పడింది.
బాబా
వాళ్ళకు కూడా 2 సంవత్సరాల వరకు ఎద్దడి లేనంత చక్కని పంటలు అక్కడ పండి బాగా మంచిగా అయిందనమాట. అటువంటి కార్యక్రమాలు ఎన్నో చూసా. కావేరి శ్రీరంగంలో కావేరీ నది తీర్థం లేక వాళ్ళు అక్కడ యజ్ఞాలు చేసినా వానలు పడలే. కానీ అప్పుడు మన జీయర్ స్వామిని పిలిచారు, వారు చేస్తే అవుతుంది అని పిలిస్తే స్వామివారితో పాటు మేము వెళ్ళాం. అక్కడ వెళ్ళినప్పుడు నదీ పూజ రోజు చేయాలి, నదిలో నీళ్ళే లేవు, మొత్తం అంతా మట్టే. స్వామివారు అక్కడ బావి నుంచి నీళ్లు తోడించి, అక్కడ దాంట్లో బోర్లు ఉన్నాయి, కావేరి నదిలో బోర్లు, అందులో నీళ్లు తీయించి కలశం అక్కడ పెట్టించి ఆ కలశానికి నీళ్లు చేయించారు ఆరాధన చేయించిన తర్వాత అక్కడ కొంతమంది మనం చేస్తే వాన పడలేదు కదా, ఇప్పుడు ఈయన చేస్తే ఈయనకి పేరు వస్తుందని వాన పడకూడదని యజ్ఞం చేశారు వాళ్ళు.
ఓకే. ఉయ్యమ్మ
ఇంకో చోట
మహాను
వాళ్ళు చాలా నిష్ఠగా చేశారు. వర్షం కురవడానికి చేసిన నిష్ట కంటే వర్షం కురవద్దని చేసింది నిష్ట, అది ఫలించింది. వాన పడల, కానీ జీయర్ స్వామి చేసిన ప్రార్థనకి నీళ్ళు వచ్చాయి. ఎలా అంటే కర్ణాటకలో వాన పడ్డాయి.
బాగుంది.
దేవుడు వీళ్ళ మాట విన్నారు, వారి మాట విన్నారు.
ఇద్దరు మాట విన్నారు.
వీళ్ళేమో వాన పడద్దని చేశారు, ఎందుకంటే వీళ్ళకి పేరు పోతుందని. అలాగే వాన పడలేదు. యజ్ఞం పూర్ణాహుతి అయిపోయింది. స్వామివారు చెన్నై వైపు బయలుదేరారు, మేము బస్సులో మేము ఇటు బయలుదేరాం. ఆశ్రమానికి హైదరాబాద్ వస్తున్నాం. మన రామదూతలో వస్తుంటే మాకు కావేరీ నది ఓ పొర్లుతూ వస్తుంది. ఈ సెకండ్ చూసి అలా భ్రమ అనుకుంటున్నామా అనుకున్నాం. అనుకుని ఎప్పుడైనా వాన పడిపోవాలి, ఎందుకు పడలేదు ఎందుకు పడలేదు అనుకున్నాం. ఎందుకంటే వాన అక్కడ పడలేదు కానీ శరీరం నుంచి చెమటలైతే బాగా కారే. అక్కడ ఎండ బాగా ఎక్కువ శ్రీరంగంలో, ఆ వేడికి చెమటలు కారుతున్నాయి కానీ ఆకాశం నుంచి ఒక చుక్క బుట్టు కారలేదు. అయ్యా ఏంటి ఇలా అయింది, గురువుగారు ఎప్పుడు చేసినా ఇలా అవుతుంది, మంచిగా అవుతుంది అని అనుకున్నాం. వెళ్తున్నప్పుడు ఆ దారులు వస్తున్న చూసి అది ఎండమావేమో అనుకున్నాం. కానీ ఇంకొంచెం దూరం వెళ్ళాక ఇంకా నీళ్ళు కనబడుతున్నాయండి మాకు. అయ్యి నీళ్ళు వస్తున్నాయి నీళ్ళు వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి నీళ్ళు అని అనుకుంటే అటు కర్ణాటక ప్రాంతాల్లో నీళ్ళు ఎక్కువ, వానలు ఎక్కువ పడిపోయినాయి. అప్పుడు ఆ రోజు సడన్గా గేట్లు ఎత్తేసారు, ఇక్కడ నీళ్ళు వచ్చేసినాయి.
ఎట్లయితే సార్ ఇక్కడ కావాల్సిన
తులామాస ఉత్సవం ఇప్పుడు జరుగుతుంది ఆ తర్వాత రోజు నుంచి. అక్కడ తర్వాత రోజు నుంచి జరిగే ఉత్సవానికి స్నానాలు చేయాలి, నీళ్లు లేవు కదా, నీళ్లు బోల్డ్ వచ్చి ఎవరు దిగడానికి వీల్లేదు, ఒడ్డు నుంచి చెంబుతో పోసుకోండి అని ఆ పడవలు పెట్టి అక్కడ దాన్ని ఆపాల్సి వచ్చింది.
వా
అంత నీరు. అందుకని మంత్రాలకి చింతకాయలు రాలవు అనేది అసలు ఆ చింతకాయల సంగతి వదిలేద్దాం కానివ్వండి. ఎవరైతే చింతకాయుడు ఉంటాడో, కాయం అంటే శరీరం కదా, మంచిగా చింతన పరమాత్మను కనుక చేస్తే ఏదైనా రాలుతుందండి, తప్పకుండా రాలుతుంది, వస్తాయి, అన్నీ ఇస్తాడు పరమాత్మ తప్పకుండా.
వా.
మంత్రానికి ఆ ప్రభావం ఉంది.